Praise the Lord. అందరికీ వందనాలు. దేవునికి స్తోత్రం. తండ్రి అయిన దేవునికి, మన ప్రభు అయిన యేసు క్రీస్తుకు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవునికి నిత్యము స్తుతి స్తోత్రములు, ఘనత మహిమ ప్రభావములు తరతరములు సదాకాలము కృతజ్ఞతాపూర్వకముగా మన వలన సంఘము ద్వారా కలుగునుగాక. ఆమేన్. పరలోకమందున్న మా యొక్క తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందును మా యందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయుము. మా ఎడల అపరాధములు చేసిన వారిని మేము క్షమించి ఉన్న ప్రకారం మా అపరాధములను మీరు క్షమించుము. మమ్ము శోధనల యందు ప్రవేశింపనివ్వక అన్ని కీడుల నుండి దుష్టుల నుండి మమ్ము తప్పించుము, రక్షించుము. ఎందుకనగా నీదే రాజ్యము, శక్తి, బలము, మహిమ నిరంతరము నీవై ఉన్నవి మా. ఆమేన్. దేవునికి స్తోత్రం. Praise the Lord. Hallelujah. మరి నిన్నటి దినమున యెహెజ్కేలు గ్రంథములో మనం ఒక వచనాన్ని ధ్యానించుకున్నాం. పట్టణము ముట్టడి వేయబడినట్లుండు దినములు నీవు రెండవ ప్రక్కను తిరగక అదే పాటున ఉండునట్లు నిన్ను కట్లతో బంధింతును. ఎవరన్నా ప్రయత్నం చేసినారా ఒకే వైపు కొద్దిసేపు పడుకోవడానికి? ఒకవేళ ప్రయత్నం చేసినట్లయితే మరి చిన్న పనిష్మెంటే, కానీ ఎంత కఠినమైనది అనేది కనపడుతుంది. మరి ప్రవక్త అటు ఇటు తిరగడానికి వీలు లేకుండా ఆయన 390 రోజులు ఎడమ వైపు పడుకొని ఉన్నప్పుడు అదే వైపుకు ఉండునట్లు, 40 రోజులు కుడివైపుకు పడుకొని ఉన్నప్పుడు అదే వైపుకు ఉండునట్లు మరి దేవుడు ఆయనను కట్లతో బంధించినాడు. అదే పాటున ఉండునట్లు నిన్ను కట్లతో బంధింతును, రెండవ ప్రక్కన తిరగక. మరి ఇట్లా బంధించబడినప్పుడు ప్రవక్త యొక్క పరిస్థితిని మనం అర్థం చేసుకోవచ్చు. అంటే అటు ఇటు తిరగడానికి ఏమాత్రము ఆస్కారం లేకుండా, సహజంగా కూడా ఆలోచిస్తే చాలా అంటే కొద్దిసేపు వరకు ఇది పెద్ద కఠినమైన శిక్షగా కనపడదు, కానీ దాని తర్వాత భరించలేని బాధ కనపడుతుంది. కొద్దిసేపు మనము ఒక చెయ్యి ఎత్తి పెట్టడం ఎంత కష్టమో, అవునా? మనము మెడ నొప్పి, నడుము నొప్పి, లేదంటే భుజం నొప్పితో ఎంత సఫర్ అవుతారో, మరి ఇక్కడ మనము ఆ పరిస్థితిలోకి వెళ్తే గమనించవచ్చు. మరి దేవుడు ఒక అనుభవాన్ని ప్రవక్తకిస్తూ ఉన్నాడు. ఒకసారి ఆలోచన చేయండి, దేవుడు మరి ఎందుకు ఈ పనిష్మెంట్ ఇస్తున్నాడు? ఎడమ వైపుకు కుడి వైపుకు అనే పనిష్మెంట్ ఎందుకు ఇస్తున్నాడు అని ఆలోచన చేస్తే, ఈ ఇశ్రాయేలీయులైతే ఏమి, యూదా వారైతే ఏమి, ఇంకో ఒక వైపుకు తిరగని వాళ్ళై, అనగా తమ యొక్క తిరుగుబాటు, తమ యొక్క లోబడని తనము, నిర్లక్ష్యము, అవునా, మరి వాళ్ళ పాపము నుండి ఇంకొక వైపుకు తిరగని వాళ్ళై ఉన్నారు. దానిని బట్టి ప్రవక్తను దేవుడు ఈ శిక్షను అనుభవించు అని చెప్తున్నాడు. వాళ్ళు తమ యొక్క అవినీతి నుండి నీతి వైపు తిరగని వాళ్ళై ఉన్నారు. స్టిఫ్ నెక్డ్ పీపుల్ అంటే మెడ వంగని మనుషులు, తల పొగురు అని కూడా మనం అనొచ్చు, లోబడని స్వభావం. ఈ స్వభావము వీళ్ళు కలిగి ఉన్నారు అనే దానికి సూచనగా దేవుడు ప్రవక్తను ఒకే వైపుకుండు 390 రోజులు, వాళ్ళ దోషం ఎట్లుందంటే 390 సంవత్సరాలు ఇంకో వైపుకు తిరగకున్నారు. వాళ్ళు తమ పాపము నుండి పరిశుద్ధత వైపుకు తిరగని వాళ్ళై ఉన్నారు. తమ అవినీతి నుండి నీతి వైపుకు, చీకటి నుండి వెలుగు వైపుకు తిరగని వాళ్ళై ఉన్నారు. తిరగకుండా తమను అనేకమైనటువంటి ఈ విగ్రహారాధనలతో, అనేకమైనటువంటి పాపములతో, అనేకమైనటువంటి వాటితో తమను తాము బంధించుకున్నారు. అంటే దేవుని వైపు తిరగకుండా, దేవుని మాట వినకుండా, దేవుని నిర్లక్ష్యము చేసేటట్లు వీళ్ళు బంధించుకున్నారు. కాబట్టి నిన్ను కూడా ఒక వైపుకు, నువ్వు ఒకే వైపుకు పడుకోనున్నా, ఇంకో వైపుకు తిరగకుండా నేను నిన్ను బంధిస్తాను అని దేవుడు చెప్తాడు. కట్లతో బంధిస్తాను. ఈరోజు కూడా ఇదే వచనం క్రైస్తవులకు ఎట్లా వర్తిస్తుంది అంటే, దేవుని దగ్గరికి రాకుండా, దేవుడు చెప్పిన వాక్యములను నెరవేర్చకుండా క్రైస్తవులు అనేకమైన వాటితో బంధించు. ఉదాహరణకు మరి ఇప్పుడు పాపము అని చెప్పలేము కానీ, అంటే చెడ్డ క్రియల ద్వారా తమను తాము బంధించుకోలేదు కానీ, మరి ఉద్యోగాల పేరిట, వ్యాపారాల పేరిట, చదువుల పేరిట, ఇంటి పనుల పేరిట, అవునా, అనేకమైన వాటి పేరిట దేవుని వైపు మనుషులు తిరగని వారై ఉన్నారు. తమ నిర్లక్ష్యమా, తమ సోమరితనమా, అవునా, దేవుని వైపు, దేవుని యొద్దకు రాని వారై ఉన్నారు. సో దానికి సూచనగా దేవుడు ప్రవక్తను ఒకే వైపుకుండు, ఇంకో వైపుకు తిరగవద్దు, నువ్వు తిరగాలనుకున్నా తిరగడానికి ఆస్కారం లేకుండా దేవుడు నిన్ను కట్లతో బంధిస్తాను అంటున్నాడు. చూడండి, చాలా లోతైన విషయం, గ్రహించుకోవాల్సిన విషయం. మనిషి అహంకారము నుండి, గర్వము నుండి తగ్గింపు వైపుకు తిరగకపోవడం. అవునా? ఇతరులను ఎప్పుడు నిందించే వ్యక్తి తనలో ఉన్న పాపమును చూసుకోకపోవడం. అనేకమైన కట్లతో మనుషులు బంధించుకున్నారు. దానికి సూచనగా దేవుడు ప్రవక్తను ఒకే వైపుకు తిరిగి ఉండు. ఎన్ని సంవత్సరాల దోషము? 390 సంవత్సరాల దోషము. దాన్ని బట్టి నువ్వు 390 రోజులు ఒకే వైపుకు తిరిగి పండుకో. ఒకే వైపుకు తిరిగి పడుకోవడము, ఇంకొక వైపుకు తిరగకపోవడము ఎంత పెయిన్ఫుల్ ప్రాసెస్. అంటే తమ పాపం వలన, తమలో ఉండేటువంటి దోషముల వలన, తమ తిరుగుబాటు వలన, తమ లోబడని స్వభావం వలన వాళ్ళు నష్టపోతున్నారు, వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, బాధలు అనుభవిస్తున్నారు, అయినా తిరగకుండా. అది ఇక్కడ ప్రవక్త ద్వారా దేవుడు చూపించాలనుకుంటున్నాయి. దేవునికి దూరంగా ఉండుట వలన వాళ్ళు అనేక విధాలుగా నష్టపోతున్నారు, ముట్టడి వేయబడినారు, చెరలో ఉన్నారు, బానిసత్వంలోకి పోయినారు, తమ అధికారాన్ని కోల్పోయినారు, సమృద్ధిని కోల్పోయినారు, అన్ని కోల్పోయినా, అంత కష్టపడుతున్నా దేవుని వైపు తిరగని ప్రజలై ఉన్నారు. 390 సంవత్సరాల దోషము, పాపము వారి జీవితంలో అనేక విధాలుగా వాళ్ళని ఇబ్బంది పెడుతున్నా దేవుని వైపుకు తిరగని వాళ్ళై ఉన్నారు. అటువంటి స్వభావమును దేవుడు ఇశ్రాయేలీలలో, యూదా వారిలో చూస్తూ ఉన్నాడు. దానిని బట్టే దేవుడు అంటున్నాడు, ఇంకొక వైపుకు తిరగొద్దు. మరి ఒకే వైపుకు పడుకోవడం వలన, ఎడమ వైపుకు మాత్రమే పడుకోవడం వలన కష్టము, బాధ, అవునా? అసలు విశ్రాంతి అనేది ఉండదు. కొద్దిసేపు మనము అటు ఇటు తిరగకుంటే అవునా మనకు కంఫర్ట్ అనిపించదు. నిజం చెప్పాలంటే ఒకే వైపు ఉండడం వల్ల అక్కడ బ్లడ్ సర్క్యులేషన్ అనేది ఇబ్బంది అవుతుంది. కానీ ఆ ఇబ్బంది భరిస్తాం, ఆ కష్టాలు భరిస్తాం, ఆ సమస్యలు భరిస్తాం, నీ వైపు అయితే తిరగము అని దేవుని వైపు తిరగని ప్రజలుగా, తమ పాపం వైపే, తమ శరీర కోరికల వైపే ఉండే వాళ్ళుగా ఇశ్రాయేలీలు, యూదా వారు ఉంటున్నారు. దానికి సూచనగా దేవుడు వారిని ఒకే వైపు, ప్రవక్తను ఒకే వైపు పడుకోమన్నాడు.
కదా. ఈ రోజు కూడా చాలా మంది పరిస్థితి ఇదే. దైవభక్తి విషయంలో కూడా ఉదాహరణకు మేము ఫలానా డినామినేషన్ కి సంబంధించిన వాళ్ళము, ఫలానా మతానికి సంబంధించిన వాళ్ళము, ఫలానా కులానికి సంబంధించిన వాళ్ళము అని తమ అజ్ఞానాన్ని బయట పెడుతూ మేము క్రీస్తు వారము అన్న సంగతి మర్చిపోయి వాటి వల్ల ఏ లాభము పొందుకోకపోయినా, వాటి వల్ల తమ జీవితంలో ఏ విడుదల పొందుకోకపోయినా, ఏమి నేర్చుకోకపోయినా, తమ దైవభక్తి వలన ఏ లాభమును, ఆత్మీయ లాభమును అనుభవించకపోయినా అటు నుంచి మనుషులు తిరగరు. కొందరు చెప్తారు ఏమీ అర్థం కాదు, అవునా, ఏమి అంటే ఏమి నేర్చుకునేది లేదు, కానీ వెళ్ళి వస్తూనే ఉంటారు, వెళ్ళి వస్తూనే ఉంటారు, వెళ్ళి వస్తూనే ఉంటారు. నేర్చుకోకపోవడం వల్ల, దేవుని జ్ఞానమును దేవుని వాక్యమును పూర్తిగా నేర్చుకోకపోవడం వల్ల అనేకమైన క్రైస్తవులు ముట్టేసుకునే క్రైస్తవులుగా ఉన్నారు, నామమాత్రపు క్రైస్తవులుగా ఉన్నారు. తమ క్రైస్తవ జీవితం వల్ల తమకు లాభం లేకపోయినా ఇంకో వైపుకు తిరగరు. తమ క్రైస్తవ జీవితము సంఘాల్లో ఉండేటువంటి ఆ మత ఆచారాల వల్ల ఏ లాభము పొందుకోకపోయినా దేవుని జ్ఞానం వైపు తిరగరు, దేవుని పరిశుద్ధత వైపు తిరగరు. ఆ శరీర సంబంధమైన ఆచారాలనే పాటిస్తూ నామమాత్రపు క్రైస్తవ జీవితాన్నే గడపడానికి ఇష్టపడతారు. కానీ దేవుని యొక్క పరిశుద్ధమైన వాక్యాన్ని తెలుసుకుందాము, నేర్చుకుందాము, జీవితాలను మార్చుకుందాము అన్న ఆలోచన ఉండదు. దేవుని వాక్యానికి లోబడదాము, దేవుని వాక్యం తెలుసుకుంటే కదా లోబడాలనా లేదా అనేది అర్థమయ్యేది. అవి ఉండవు, దాని వైపు తిరగరు. ఇట్లా అనేకులు ఒక రకమైన స్టిఫ్ నెక్డ్ పీపుల్గా, లోబడని స్వభావము కలిగిన వాళ్ళుగా తయారైపోయి దేవుడు పిలుస్తున్న వైపుకు తిరగని వాళ్ళై, దానికి సూచనగా దేవుడు ప్రవక్తను ఒకే వైపుకు తిరిగి పడుకోమన్నాడు. ఆ ఒకే వైపుకు ఉండడం వల్ల విశ్రాంతి ఉందా? కనీసం ఒక వారం 10 రోజులు గడిచిన తర్వాత ఆ వైపు తిరిగి పడుకోవడమే పెయిన్ఫుల్. 390 రోజులు ఒకే వైపుకు, ఎడమ వైపుకు మాత్రమే పడుకోవడం, ఇంకో వైపుకు తిరిగి పడుకోకపోవడం, పడుకోవడానికి ఆస్కారం కూడా లేదు. దానివల్ల బాధ. ఒకే వైపుకు పడుకోవడం వల్ల నిద్ర పడుతుందా? పట్టదు. కానీ ఇటువైపు తిరగకూడదు.
అట్లా తిరగకుండా ఇశ్రాయేలీలు, యూదా వారు తమను తాము తమ పాపముతో, తమ దోషములతో, తమ తిరుగుబాటుతనముతో బంధించుకున్నారు. దానికి సూచనగా దేవుడు ప్రవక్తను బంధిస్తాడు. మరి మరుసటి వచనాలు మనం గమనించినట్లయితే, పట్టణము ముట్టడి వేయబడినట్లుండు దినములు నీవు రెండవ పక్కను తిరగక అదే పాటున ఉండునట్లు నిన్ను కట్లతో బంధింతును. నిజంగా ఆలోచన చేస్తే ఎంత లోతుగా దేవుడు ప్రవక్తకు తన అనుభవాన్ని ఇస్తున్నాడు. ఏ విధముగా ఈ ప్రజలను చూస్తున్నాడు దేవుడు. అవునా, ఇంట్లో బంధించుకున్నారు వీళ్ళు, నా వైపు తిరగక, ఇంకో పక్క తిరగక, తమ దోషము నుండి, అవునా, తమ యొక్క తిరుగుబాటుతనము నుండి తిరగక ఉన్నారు. కొంచెం కూడా మార్పు లేదు. ఇన్ని సంవత్సరాలైనా, ఇన్ని కష్టాలు అనుభవిస్తున్నా కొంచెం కూడా మార్పు లేదు. దేవుని వైపు తిరగాలన్న ఆలోచన కూడా వీళ్ళకు రాకుండా బంధించుకున్నారు. 9వ వచనము, మరియు నీవు గోధుమలను, యవలును, కాయా ధాన్యములను, చోళ్ళును, సజ్జలను, తెల్ల జీలకర్రను తెచ్చుకొని ఒక పాత్రలో ఉంచి నీవు ఆ పక్క మీద పండుకొను దినముల లెక్క చొప్పున రొట్టెలు కాల్చుకొనవలెను. 390 దినములు నువ్వు ఈలాగున భోజనము చేయుచూ రావలెను. వివిధ రకాల ధాన్యాలు, ఆ ధాన్యాలన్నీ కూడా ఒక పాత్రలో ఉంచి మరి ఆ ధాన్యాలన్నిటితో కలిపి రొట్టెలు చేసుకొని తినాలి. రొట్టెలు కాల్చుకోవాలి. అంటే మల్టీగ్రెయిన్ ఆట అంటారు కదా, సో అట్లా వివిధ రకాల ధాన్యాలతో రొట్టెల పిండి చేసుకొని రొట్టెలు కాల్చుకోవాలా. ఎన్ని రోజులు చేయాలంటే 390 దినములు ఈ విధముగా కాల్చుకొని తినాల. 10వ వచనం, నీవు తూనిక ప్రకారము అనగా దినము ఒకటింటికి 20 తులముల ఎత్తు చొప్పున భుజింపవలెను, వేల వేలకు తినవలెను. అంటే ఒక కొలత ప్రకారం, and thy meat which thou shall eat shall be by weight 20 shekels a day. అంటే ఒక తూనిక, ఆ కొలత ప్రకారం ఇంత బరువు, అవునా, దాన్ని అంత మాత్రమే నువ్వు కాల్చుకొని తినాలి. దినానికి ఒకటి చొప్పున. మరి ఫ్రమ్ టైం టు టైం, ఏ సమయానికి తింటున్నావో అదే సమయానికి తినాలి. తర్వాత నీళ్లు కొల ప్రకారం అరపడి చొప్పున ప్రతి దినము తాగవలెను, వేల వేలకు త్రాగవలెను. Thou shalt drink also water by measure, a sixth part of a hin. From time to time shall thou drink. ఇక్కడ మనము గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, దేవుడు ఇశ్రాయేలీయులను పాలు తేనెలు ప్రవహించే సమృద్ధి గల ప్రాంతానికి తీసుకొని వచ్చినాడు. ఆ సమృద్ధి గల ప్రాంతంలో తమ యొక్క పాపమును బట్టి వీళ్ళ పరిస్థితి ఏంటంటే, వీళ్ళు సమృద్ధిని కోల్పోయినారు, ఒక లిమిటెడ్ పొజిషన్ లేకి వచ్చేసినారు. ఆహారాన్ని తినడము కూడా ఒక కొలత ప్రకారం. ఉదాహరణకు కడుపు నిండా తినడానికి, లేదంటే కొంచెం మాత్రమే కడుపులో పట్టేది 20 షెకెల్స్ అంటే చాలా తక్కువ బ్రెడ్. నీళ్లు కూడా మరి sixth part of a hin అంటే చాలా తక్కువ మెజర్మెంట్ లో వాటర్. అంటే ఇది ఒక లేమికి సూచనగా ఉంది. తినడానికి లేదు అనే పరిస్థితి లేదు, ఉంది, కానీ ఎంత తినగలుగుతున్నారు? సమృద్ధిలో నుండి లేమిలోకి వచ్చి పడినట్టు. చాలా జాగ్రత్తగా. ఉదాహరణకు మరి నా ప్రవర్తన ఎట్లుంటదంటే, డబ్బులు ఉన్నప్పుడు చాలా అంటే చెయ్యి ఫ్రీగా ఆడుతుంది, దేన్ని ఖర్చు పెట్టడానికైనా వెనకాడను. మరి డబ్బులు లేనప్పుడు రూపాయి రూపాయి తీసి లెక్క పెట్టుకుని ఖర్చు పెట్టాల్సి వస్తుంది, అవునా? సో ఇక్కడ అటువంటి పరిస్థితి, డబ్బు లేని పరిస్థితి, ఉన్నదానితో అడ్జస్ట్ అయ్యే పరిస్థితి, చాలా తక్కువ అంటే తక్కువ అమౌంట్ ఆఫ్ ఫుడ్, అంటే ఆ బ్రెడ్ చాలా తక్కువ తీసుకొని తినాల, కొంచెం కొంచెం నీళ్లే తాగాల. అంటే సమృద్ధి అనే స్థితిలో నుండి పడిపోయినారు. గిన్నె నిండి పొర్లే పరిస్థితిలో నుండి, అవునా, గిన్నెలో అడుగు భాగంలో ఉన్న నీటిని తాగడానికి చేసే ప్రయత్నం, ఆ స్థితిలోకి పడిపోయినారు. తమ తిరగని స్వభావం, అవునా, దేవుని వైపు తిరగని స్వభావము, దేవునికి లోబడని స్వభావము వారిని ఆ స్థితిలోకి నెట్టేసింది. ఒక పక్క రకరకాలుగా బాధలు అనుభవిస్తున్నారు, ముట్టడి వేయబడినారు, అవునా? మరి ముట్టడి వేయబడినప్పుడు ఉండే పరిస్థితి ఇదే, అవునా? మరి సమృద్ధి ఉన్నప్పుడు, లేదంటే బాగా పంటలు పండినప్పుడు కదా, ఏ విషయంలో కూడా లిమిట్ లేకుండా మనుషులు ప్రవర్తిస్తారు.
అదే కరువు వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా దాచుకొని, అవునా, చిన్న చిన్నవి కూడా కాపాడుకుంటారు. ఎస్పెషల్లీ మనము ఆలోచన చేసినట్లయితే ఎండాకాలంలో ఎక్కువ హోర్డింగ్స్ కనపడతాయి, సేవ్ వాటర్, సేవ్ వాటర్ అని, నీటిని కాపాడండి, నీటిని కాపాడండి. అదే నాకు నవ్వు వస్తుంది, కొన్ని దినాలు గడిచిన తర్వాత వర్షాకాలంలో చూస్తే నీళ్ళంతా రోడ్ల మీద పారుతా ఉంటాయి, అవునా? సో ఇటువంటి పరిస్థితి, తమ తిరుగుబాటు, తమ పాపము, తమ దోషము, తమ నిర్లక్ష్యము, దేవుని వైపు తిరగని స్వభావం వలన అనేకమైన కష్టాలతో పాటు తినే తిండికి, తాగే నీటికి కూడా లెక్క కట్టుకునే పరిస్థితికి వచ్చినారు. అయినా దేవుని వైపు తిరగకుండా తమను తాము బంధించుకున్నారు. ఆ పరిస్థితిని దేవుడు ప్రవక్త అనుభవించేటట్లు చేస్తాడు. వాళ్ళు చేస్తున్న దోషము, దాని వలన కలుగుచున్న నష్టము, దాని వల్ల అనుభవిస్తున్న బాధ అన్ని కూడా దేవుడు అనుభవపూర్వకముగా ప్రవక్తకు తెలియజేస్తాడు. అంటే దేవుడు అనుభవిస్తున్నది, వాళ్ళు అనుభవిస్తున్న దాంట్లో కొంచెం, మేబీ 100కి 1% మాత్రమే ప్రవక్త ఈ విధంగా పడుకోవడం, ఒకే వైపు తిరిగి పడుకోవడము, ఆ కొంచెమే లెక్క చూసుకొని రొట్టెలు తయారు చేసుకోవడము, చాలా చిన్న సైజు రొట్టె, సమయానికి తినడము, సమయానికి తాగడము. మరి ఇది డిసిప్లిన్ కాదు, లేక ఇది క్రమశిక్షణతో కూడిన ఆహారం తినే పద్ధతి కాదు. లేకపోవడం వల్ల చూసుకొని లెక్క కట్టుకొని తినేటువంటి పరిస్థితులు. దేవుడు వాళ్ళను పిలుచుకొచ్చింది ఈ పరిస్థితిలోకి కాదు. దేవుడు వాళ్ళను పిలుచుకొచ్చింది పాలు తేనెలు ప్రవహించే దేశంలో. అంటే సమృద్ధి, సమృద్ధిలో వీళ్ళు సమృద్ధిలో నుండి ఈ పరిస్థితిలోకి వచ్చినారు. ఎందుకు వచ్చినారంటే దేవునికి లోబడని స్వభావం, కానీ రియలైజ్ కాకుండా, కానీ దేవుని వైపు తిరగకుండా. ఒకసారి ఆలోచన చేద్దాం. మన జీవితంలో కూడా అనేక విధాలుగా మేబీ నామమాత్రపు క్రైస్తవ జీవితంలో ఉండొచ్చు. నామమాత్రపు క్రైస్తవ జీవితంలో ఉండడం వల్ల జీవితంలో అనేకమైన సమస్యలు, అనేకమైన కష్టాలు అనుభవిస్తుండొచ్చు. ఒక చోట మనం రియలైజ్ కావాల, నా ప్రభు, నా దేవుడు అంత గొప్పవాడు కదా, మరి నా జీవితం ఇట్లా ఉండడానికి కారణం ఏమి? నా దైవభక్తి, నేను ఉన్న సహవాసం, నేను ఎక్కడైతే అవునా ఏ ఆచారాల్లో ఉన్నానో అవి సరైనవేనా? దేవుని చిత్త ప్రకారం ఉన్నవేనా? నిజంగా దేవుని నుండి నేను పొందుకోవాల్సినంత లాభాన్ని పొందుకుంటున్నానా? ఆ క్షేమాన్ని నేను పొందుకుంటున్నానా? సమాధానాన్ని నేను పొందుకుంటున్నానా అని తమ కష్టాల్లో నుండి దేవుని వైపు మనిషి తిరిగి చూడాలి.
అవునా? తమ పాపములో నుండి, తమ నామమాత్రపు క్రైస్తవ జీవితంలో నుండి చూడాలా. నామమాత్రంగా ఉండడం వల్ల ఇన్ని కష్టాలు, ఇన్ని నష్టాలు అనుభవిస్తున్నా కదా అని తెలుసుకోవాలా, రియలైజ్ కావాలా. లేదు అంటే పాపములో ఉన్న వాళ్ళు కూడా నాలో ఉండే ఈ బలహీనతల వల్ల, నాలో ఉండే ఈ దోషముల వల్ల నేను ఇన్ని కష్టాలు అనుభవిస్తున్నా కదా అని రియలైజ్ అయ్యి దేవుని వైపు తిరగాలి. అవునా? లేదంటే కరువులో ఉండేవాళ్ళు ఎప్పుడో ఒకసారి సంతోషము, అనేకమైన సార్లు బాధ, అవునా? ఇట్లా రకరకాలుగా ఆత్మీయమైన కరువు, శరీర సంబంధమైన కరువు, ఈ కరువులో ఉండే వాళ్ళు కూడా ఆలోచన చేయాలి, ఎందుకు నేను బంధించుకున్నా, అవునా? స్వాతంత్రం ఇచ్చిన దేవుని వైపు నేను ఎందుకు తిరగకున్నా, నా ఈ చెరకు కారణం ఏంది అని ప్రతి ఒక్కరూ ఏదో ఒక చోట రియలైజ్ అయ్యి తమ నామమాత్రపు క్రైస్తవ జీవితం నుండి, తమ మత ఆచారాల నుండి, తమ లోబడని స్వభావము నుండి, తిరుగుబాటు నుండి, దోషముల నుండి, పాపము నుండి బయటికి రావాలి. దేవుని యొద్దకు రావాలి. ఆయన యొద్దకు వచ్చి ఆయన ముందు మోకరించి లోబడాలి. దేవుని కృపను బట్టి ఎప్పుడైతే అటువంటి స్థితిలోకి మనం వస్తామో మన బంధకాల్లో నుండి మనం విడుదల పొందుకుంటాం. మరి ఎవరు మనల్ని బంధించలేరు, మనమే బంధించుకున్నాం. అవునా? అనేకమైన విషయాల్లో దేవుని యొద్దకు రాకుండా మనుషులు తమను తామే బంధించుకున్నారు. వారందరూ కూడా తమ కట్లను తామే విప్పుకొని దేవుని యొద్దకు రావాలి. లేదంటే వేడుకోవాలి. తప్పిపోయిన కుమారుడు తన పాపమును, తన తప్పును తెలుసుకొని, తన తండ్రి యొద్ద ఉండే సమృద్ధిని జ్ఞాపకం చేసుకొని ఏ విధముగా తన తండ్రి యొద్దకు తిరిగి వచ్చినాడు ఆ విధముగా తిరిగి వస్తే ఒక కుమారునిగా కాదు, ఒక పనోని కింద అయినా నేను ఉంటాను అని జ్ఞాపకం చేసుకున్నప్పుడు, పందుల పొట్టు కూడా అతనికి దొరకనప్పుడు ఏ విధముగా తండ్రి యొద్దకు వచ్చినాడు. ఒకసారి దేవుని వైపు తిరగాల, తమ జీవితాన్ని గమనించుకోవాలి. నిజమైన క్రైస్తవ జీవితము నన్ను ఈ పరిస్థితిలోకి తీసుకొని రాదే అని ప్రతి క్రైస్తవుడు, క్రైస్తవురాలు రియలైజ్ కావాలి. దేవునికి స్తోత్రం. దేవుడు మనల్ని ప్రేమించి మనకు అనుగ్రహించిన ఆయన రక్తమాంసాల్లో పాలు పంచుకుందాం. తండ్రి అయిన దేవ, మా చేతిలో ఉన్న ఈ రొట్టెను మా ప్రభు అయిన యేసు క్రీస్తు శరీరముగాను, ఈ పాత్రలో అనేది మా ప్రభు అయిన యేసు క్రీస్తు రక్తముగాను, ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున పలికి ప్రార్థించి విశ్వాసముతో ఏక మనసుతో స్వీకరిస్తున్నాం. రొట్టెను విరుచుట ద్వారా మా ప్రభువు పొందినటువంటి గాయములను, ఆయన చిందించినటువంటి రక్తమును మేము జ్ఞాపకం చేసుకొని విశ్వసించి మా ప్రభు శరీరమును నిజమైన ఆహారంగా తిని, మా ప్రభు రక్తమును నిజమైన పానముగా తాగి ప్రభువునందు మేము, మా యందు ప్రభువు ఏకముగా నిలిచి ఉంటాం.
అవును తండ్రి, నీ వాక్యము ద్వారా, నీ ఆత్మ ద్వారా, నీ రక్తమాంసముల ద్వారా నీలో మేము, మాలో మీరు ఏకమై ఉన్నాము తండ్రి. ఈ ఏకత్వమును బట్టి మమ్మల్ని ఆశీర్వదించండి నాయన. ఏ బంధకాల్లో మేము ఉండకుండా క్రీస్తులో మాత్రమే ఉండునట్లు నీ కృపతో మమ్మల్ని దీవించండి నాయన. క్రైస్తవ జీవితాలు ఎలా తయారైనాయంటే ఎంతో సమృద్ధిగా నువ్వు వాక్యాన్ని ఇచ్చినావు తండ్రి, కానీ మేము కొంచెమే తీసుకుంటామని కేవలం ఆదివారం మాత్రమే, కొద్ది సమయం మాత్రమే వాక్యాన్ని వినుటకు ఇష్టపడుతున్నాం. నీ వాక్యము జీవాహారము, జీవ జలమై ఉన్నా కూడా అయినా వారానికి ఒకసారి కొద్ది సమయము మాత్రమే నీకు కేటాయించి అది మాత్రమే స్వీకరిస్తూ సమృద్ధి గల దేవుని యొద్ద కరువులో బతుకుతున్నారు తండ్రి. అయ్యా, సహాయం చేయండి. అనేకమైన విషయాలు నీ వాక్యము ద్వారా మేము పరిశీలించుకొని, పరీక్షించుకొని ఆ పరిస్థితులు మార్చుకున్నటకు మాకు సహాయం చేయమని క్రీస్తు యేసునందు ప్రతి క్రైస్తవ సంఘం కొరకు, మా సంఘం కొరకు, సంఘముల కొరకు, కుటుంబాల కొరకు, వ్యక్తిగత జీవితాల కొరకు ప్రార్థించి ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం మా తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభు అయిన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం అనుదినము మనకు తోడుగా ఉంటూ ప్రభు అయిన యేసు క్రీస్తు రాకడ వరకు క్రీస్తు వైపే మనము తిరిగి ఉండునట్లు, పాపము వైపు తిరగక క్రీస్తులో ఉండే సమృద్ధిని, సంతోషమును, సమాధానమును అనుభవించి ఆనందించి అనేకులకు ప్రకటించున్నట్లు దేవుడు మనలను, ప్రతి సంఘాన్ని ఆశీర్వదించును గాక. ఆమేన్. Praise the Lord. దేవునికి స్తోత్రం.